ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడలో ఏపీ ఈపీడీసీఎల్ ఎస్ఈ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు పసగడుగుల నానాజీ మాట్లాడుతూ గత ముప్పై మూడు సంవత్సరాలుగా స్పాట్ బిల్లింగ్ మీటర్ రీడర్స్గా సేవలందిస్తూ చాలీ చాలని జీతాలతో సేవలందిస్తున్నామని, అయితే ఇటీవల ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ మీటర్స్ విధానంతో తామంతా జీవనోపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. టెక్నాలజీ పేరుతో స్మార్ట్ మీటర్ల విధానం తీసుకువచ్చి అనేక సంవత్సరాలుగా విద్యుత్ శాఖకు వెన్నుముక్కలా ఉంటూ సేవలందిస్తున్న స్పాట్ బిల్లింగ్ మీటర్ రీడర్స్కు ఉద్యోగ భద్రత లేకుండా పోతుందని ఆయన వాపోయారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులకు, ఉన్నతాధికారులకు విన్నవించుకున్న సమస్య పరిష్కారం కాకపోవడంతో ప్రత్యక్ష ఉద్యమానికి సిద్ధపడడం జరిగిందన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇటువంటి దుర్మార్గమైన చర్యను విరమించుకుని తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, విద్యుత్ సంస్థలోనే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని, ఎస్క్రో అకౌంట్ ద్వారా వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, మీటర్ రీడర్స్ తదితరులు పాల్గొన్నారు.
బ్యానర్ ముందుకు వచ్చి, బ్యానర్ ముందుకు వచ్చి, ఇద్దరు నాయకులు.
మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత, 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 మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత.
పసగడుగుల నానాజీ, నేను జగ్గంపేట డివిజన్ యూనియన్ ప్రెసిడెంట్ని. నేను మీటర్ రీడర్గా పనిచేస్తానండి. గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను సార్. ఇదే సంస్థలో నమ్ముకొని విద్యుత్ మీటర్ రీడర్గా పనిచేస్తానండి. సాలీసాలని జీతాలతో మాకు పీస్ రేట్ కింద మూడు అరవై పైసలు ఇస్తారు సార్. మేము ఇంటింటికి వెళ్ళి బిల్లు తీయడం జరుగుతుందండి. మాకు ఈ మధ్యలో కేటగిరీ టూల్కి ఆఫీస్ పర్పస్ అని స్మార్ట్ మీటర్లు బిగించడం వచ్చింది సార్. సర్వీసులు చాలా మందికి తగ్గిపోయాయి సార్. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కేటగిరీ వన్లు కూడా ఆఫీస్ పర్పస్ మీటర్లు కూడా బిగి స్టార్ట్ చేస్తున్నారండి. ఇందులో ప్రైవేటర్ కూడా రెండు వేలు రెండు వేల ఐదు వందల సర్వీసులు ఉంటాయి సార్. వాళ్ళకి ఈ సర్వీసులు తగ్గిపోవడం వల్ల ఉద్యోగ భద్రత, జీవనోపాధి కోల్పోతున్నాం సార్. గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముందుగా అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడారు, మీటర్ రీడర్స్కి న్యాయం చేస్తామని జరిగిందండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ గవర్నమెంట్ రాగానే మళ్ళీ కాంట్రాక్ట్ వ్యవస్థను యథాప్రకారంగా కాకేసి మూడు అరవై పైసలు పీస్ రేట్ కింద మళ్ళీ ఇవ్వడం జరిగిందండి. ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఉద్యోగ భద్రత కల్పించలేదు. తర్వాత ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ స్టార్టింగ్ టైంలో యువగళం పాదయాత్రలో మన నారా లోకేష్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి మినిస్టర్ గారికి ఆయనకి మా పెద్దలు పార్టీ మా యూనియన్ పెద్దలందరూ కూడా యువకాలం టైంలో ఆయనకి లెటర్ ఇవ్వడం జరిగింది. సారు సానుకూలంగా చెప్పారు, మన గవర్నమెంట్ రాగానే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని లెటర్ ఇవ్వడం జరిగింది సారు. సార్ని కూడా కలిశారు మా పెద్దలందరూ కూడా. తర్వాత మేము కూడా తర్వాత మన జనవాణి కార్యక్రమంలో కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. ఆయన మేము మా గవర్నమెంట్ రాగానే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఆయన ఆ రోజు మాట ఇచ్చి ఉన్నారు. తర్వాత మళ్ళీ మా పెద్దలు మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. గవర్నమెంట్ రాకముందు ఈ ముగ్గురిని కలవడం జరిగింది. కలిస్తే సార్ కూడా మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం. యాక్చువల్గా మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మనకి రెండు వేల నాలుగులో ఈ విద్యుత్ సంవరణ మీటర్ రీడర్స్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఈ అసెంబ్లీ సాక్షి కూడా ఆయన మనకి చెప్పారు. చెప్పిన తర్వాత మనకి ఎన్డీఏ కూటమి వచ్చింది, పది నెలల వ్యవధి గడిచింది. కానీ మీ విద్యుత్ మీటర్ రీడర్స్కి ఎటువంటి ఉద్యోగ భద్రత కనిపించలేదు. కానీ మేము జగ్గంపేట నుంచి వెళ్ళి మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కలిసాం. ఇంటికి వెళ్ళి కలిసిన వల్ల ఆయన లెటర్ గట్రా మాకు రాసిచ్చారు, సానుకూలంగా స్పందించారు. సారు ఇచ్చిన తర్వాత మేము విజయవాడ పంపించారు. నేను విద్యా విద్యాశాఖ మినిస్టర్ గారికి కూడా ఆయన లెటరు రాసి పంపించారు. మాకు ఎస్కే అకౌంట్ ద్వారా జీతాలు చెల్లించాలి సార్ అంటే సార్ కూడా మాట అందరికీ మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని. అలాగే home minister Vangalapudi Anitha madam కూడా కనిపిస్తే మీ దృష్టి నారా లోకేష్ గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి వరకు తీసుకెళ్తామని మేడం గారు చెప్పడం జరిగింది. సార్ మాకు ఇప్పుడు జీవనోపాధి కల్ప కోల్పోతున్నాం సార్. మాకు ఈ టైంలో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వేల తరబడి మేము ఈ సంవత్సరాన్ని నమ్ముకొని పనిచేస్తున్నాం. మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని గవర్నమెంట్ని కోరడం జరిగింది.
మీటర్ రీడర్ ఐక్యత వర్ధిల్లాలి. మీ అందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి స్పాట్ బిల్లింగ్, మీటర్ రీడింగ్ అనే వృత్తుల్లో కొనసాగుతున్నాం. అయితే దురదృష్టవశాత్తు ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అనే కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి అది టెక్నాలజీ అప్డేషన్ అనే చిన్న సాగుతో మా అందరినీ కూడా ఉద్యోగ భద్రత లేకుండా చేస్తున్నారు. ఈ విషయమై అనేక సార్లు మేము విజయవాడ, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఎలక్ట్రికల్ ఆఫీస్ నందు, సీఎండి గారి ఆఫీస్ నందు రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు చూస్తామని చెప్పారు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వంద మంది పైచిలకు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా మా రిప్రజెంటేషన్ అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా భరోసా ఇచ్చారు, మీకేం కాదమ్మా, మీ వృత్తి మీకు ఉండేలాగా ప్రత్యామ్నాయం చేస్తామని మాకు మాట ఇచ్చారు. కానీ ఈ రోజు స్మార్ట్ మీటర్లు స్టార్ట్ చేసి దరి సరాసరి ఒక ట్వంటీ మీటర్స్ వర్క్ పూర్తి చేశారు. ఇంకా ఎయిటీ పర్సెంట్ వర్క్ ఉంది.
ఇప్పటికీ కూడా చలనం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం, గౌరవులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళందరూ కూడా మా రిప్రజెంటేషన్ తీసుకుని భరోసా ఇస్తామని చెప్పారు. కానీ మా యందు ఎవరు కూడా స్పందించట్లేదు. ముప్పై రెండు సంవత్సరాలుగా కుటుంబాన్ని లాగుతూ చాలీ చాలని జీతాలతో ఈ కుటుంబాన్ని పోషించుకుంటూ ఫోన్లో ఏదో ఒక పని దొరికింది, ఇదే మనకి ఆసరా ఉంటుంది కానీ చేసుకుంటున్నాం. ఈ రోజు అది కూడా తీసేసి మమ్మల్ని అందరినీ బజార్లో పడేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. కనుక ఈ దుర్మార్గమైన నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకొని మీరు స్మార్ట్ మీటర్లు వేసుకోండి, మీరు అప్డేట్ చేసుకోండి. టెక్నాలజీ టెక్నాలజీకి అప్డేట్ చేయడానికి ఎవరు కూడా వ్యతిరేకం కాదు. కాకపోతే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన మమ్మల్ని డిపార్ట్మెంట్లో వెన్నెముకలో ఉంటూ రెవెన్యూకి ముఖ్య పాత్రగా పోషించిన మేము మమ్మల్ని ఈ రోజు రోడ్డు గేట్స్ అనేది ఎంతవరకు న్యాయమని ఈ ప్రభుత్వ పెద్దల్ని, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ గారిని అందరూ మేము అడగదలుచుకున్నాం మీడియా ముఖంగా. మీ పార్టీ అన్నా మీరన్నా మాకు చాలా అభిమానం అండి. గత మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని కలిసా, మాకు చేస్తానని భరోసా ఇచ్చారు. మీ అందరూ కూడా మాకు న్యాయం చేస్తారని భరోసా ఇప్పటికీ నమ్మకం కూడా మాకుంది. కనుక మీరు ఈ విషయంలో కొంచెం మా మీద దృష్టి పెట్టి మా అందరికీ బతుకుదెరువు చూపించి ఈ శాఖల్లోనే మాకున్న క్వాలిఫికేషన్ ప్రకారం ఆల్టర్నేటివ్ ఉద్యోగాలు ఏర్పరిచి మా కుటుంబాలు రోడ్డును పడకుండా కాపాడతారని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.